ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి మా Puneeth kumar Chejarla అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తూ ఆశీర్వదించబడుతున్నారని, దీవించబడుతున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. మీ యొక్క ప్రార్థనా విన్నపాలు తెలియచేస్తూ ఉన్నారు, మీ సలహాలు తెలియచేస్తూ ఉన్నారు. మరి చాలామంది ఫోన్స్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. దానిని బట్టి నేను అర్థం చేసుకుంటున్నాను మా ఛానల్ మీకు అందరికీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంది అని. ప్రియులరా, మీ ప్రోత్సాహం, మీ ప్రార్థన అలాగే కొనసాగనీయండి. తప్పకుండా మా ఛానల్ ద్వారా మీకు ఆశీర్వాదకరంగా ఉండే ప్రతి విషయాన్ని కూడా మీ ముందుకు తీసుకొని వస్తాం. మా టీం కొరకు, మా అందరి కొరకు ప్రార్థన చేయాలని ప్రేమతో కోరుకుంటున్నాను. మంచిది ప్రియులరా, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ సమయంలో నేను మీ ముందుకు ఈ విధంగా స్టూడియోలోకి వచ్చి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, మరి చాలామంది ఫోన్ చేస్తూ, మా ఛానల్ చూస్తూ ఫోన్ చేస్తూ వారు తెలియజేస్తున్నటువంటి మాట, అయ్యా మీరు చాలా మంచి సర్వీస్ చేస్తూ ఉన్నారు, చాలా మంచి సేవ చేస్తూ ఉన్నారు, వృద్ధులకి అనాథ బిడ్డలకు చాలా మంచి సేవ చేస్తూ ఉన్నారు. మరి మీ యొక్క షార్ట్స్ మేము చూస్తూ ఉన్నాం, చాలా మంచి పరిచర్య బాగా ఉంది అని చెప్పి వివరాలన్నీ తెలుసుకుంటూ ఉన్నారు. కొంతమంది నాతో అన్నటువంటి మాట ఏంటి అంటే, అయ్యా మీ యొక్క ఆ సేవ విధి విధానాలు, ఆ విషయాలు కూడా మాకు పూర్తిగా తెలియచేస్తే బాగుంటుంది, దయచేసి ఆ విషయాలు మాకు పూర్తిగా తెలియచేయండి అని చెప్పారు. అందును బట్టి కొద్ది నిమిషాలు క్లుప్తంగా మా సేవా పరిచర్య యొక్క వివరాలు మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, క్లుప్తంగా చెప్తాను, మరి మిస్ కాకుండా దయచేసి కొద్ది నిమిషాలు ఈ వీడియో మీద మీ దృష్టి పెట్టి వినాలని ప్రేమతో కోరుకుంటున్నాను. మా యొక్క ఈ పరిచర్య, ఈ వృద్ధుల ఆశ్రమం మా నాన్నగారు చేజర్ల కోటయ్య గారు ఏర్పాటు చేశారు. వారు మారు మనసు పొందకముందు, బాప్తిజం తీసుకోకముందు వారి పేరు కోటయ్య. అయితే ఆశ్రమం ఆ కోటయ్య అనేటటువంటి పేరుతోనే మరి నానుడిలోనికి వచ్చింది బాగా. అయితే వారు మారు మనసు పొంది బాప్తిజం తీసుకున్న తర్వాత వారి పేరు డేవిడ్గా మార్చబడింది. మా నాన్నగారు 1989లో చీరాల్లో సీమ పందుల వ్యాపారం చేస్తూ ముందుకు వెళుతున్నటువంటి టైంలో దేవుని యొక్క మాట, దేవుని యొక్క సువార్త ఆయన వినటం జరిగింది. అక్కడ ఆయన ఆలోచనలోకి వచ్చి రోమన్ క్యాథలిక్ చర్చికి వెళ్ళి అక్కడ బలపరచబడి అక్కడ ఆయన రక్షణలోనికి రావటం, మారు మనసు పొందటం, బాప్తిజం తీసుకోవడం జరిగింది. ఆయన ఆ విధంగా బాప్తిజం తీసుకున్న తర్వాత ఆయన బైబిల్ చదువుతూ మరి బాగా బైబిల్ని స్టడీ చేస్తూ ముందుకు వెళ్ళారు. అలా బైబిల్ చదువుతున్నప్పుడు ఆయన ముందున్నటువంటి కొన్ని వచనాలు, దేవుని మాటలు ఆయన్ని బాగా ప్రభావితం చేసినాయి. అందులో ప్రాముఖ్యంగా మనం చూస్తే మత్తయి సువార్త 25వ అధ్యాయం 34వ వచనంలో ఆ 31వ వచనం దగ్గర నుంచి మనం చూస్తే అక్కడ ఒక వృత్తాంతం మనకందరికీ తెలుసు. యేసుక్రీస్తు వారు తన మహిమతో కూడా మరి భూమి మీదకి వచ్చినప్పుడు గొర్రెలని మేకలని వేరుపరిచినటువంటి వృత్తాంతం అక్కడ మనకు కనపడుద్ది. అక్కడ ప్రాముఖ్యంగా ఒక మాట, యేసుక్రీస్తు వారు అన్నటువంటి మాట నాన్నను బాగా ప్రభావితం చేసింది. ఏంటి అంటే, ఇదిగో ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చూశారు కాబట్టి నాకు చూసినట్లే. ఆకలి కొని ఉంటే అన్నం పెట్టారు, దాహం కొని ఉంటే దాహం ఇచ్చారు, చెరసాల్లో ఉంటే చూడవచ్చారు, వస్త్రాలు లేకపోతే వస్త్రాలు ఇచ్చారు. అక్కడ మనం చూస్తాం ఆ విషయాలు. మరి ఇవన్నీ మీరు చేశారు కాబట్టి నాకు చేసినట్లే అని యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట అక్కడ మనం చూస్తాం. అది బాగా మా నాన్నగారిని ప్రభావితం చేసింది. అంటే మేము ఎప్పుడు నీకు చేసామయ్యా అంటే ఇక్కడ ఈ భూమి మీద ఉన్నటువంటి వారికి మీరు చేస్తే నాకు చేసినట్టే. ఓకే, ఇప్పుడు ఏసైకి చేయటానికి మనకు అవకాశం లేదు, ఆయన మన ముందుకు రాడు. ఆయనకి చెయ్యాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి బీదలకు మనం సహాయపడాలి. ఈ మాట మా నాన్న తీసుకున్నాడు, తన హృదయంలో పెట్టుకున్నాడు. ఇక ఆ వ్యాపారానికి స్వస్తి చెప్పి నేను దేవుని సేవ చేయాలి, ఆ దేవునికి ఇష్టమైనటువంటి సేవ చేయాలి అనేటటువంటి దృక్పథంతో 1990వ సంవత్సరంలో మరి ఒక వృద్ధునితో ఈ ఆశ్రమాన్ని ప్రారంభం చేశారు. ప్రారంభం చేసేటప్పుడు ప్రార్థన చేసుకున్నారు, దేవుని దర్శనాన్ని పొందుకున్నారు, దేవుని మాటను తీసుకున్నారు, దేవుని ఆజ్ఞ ప్రకారం ముందుకు సాగారు. మరి ఒక వృద్ధునితో ఆ దినాన ఆయన ప్రారంభం చేశారు. మరి ప్రారంభం చేసినప్పుడు కొన్ని ఒడిదుడుకులు, కష్ట నష్టాలు సహజంగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు, మరి వ్యాపారం వదిలేశారు, మేము పిల్లలం, చిన్న పిల్లలం, మరి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దేవుని మీద విశ్వాసం ఉంచి, మరి పిలిచినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన కొన్ని పరీక్షలు పెడుతున్నప్పటికీ, కొన్ని కష్ట నష్టాలు ఎదురవుతున్నప్పటికీ, శారీరక పరంగా ఈ లోకపరంగా మరి నిలబడినప్పుడు దేవుడు తోడుగా ఉండి సకాలములో మరి తగిన సమయములో ప్రతి విషయంలో సహాయం చేస్తూ నాన్నగారికి తోడుండి నడిపించాడు. అనేక మంది దాతలని దేవుడు లేవనెత్తాడు వారి సహాయంతో. ఒక్కరని కాదు ప్రియులరా, చాలామంది ఉన్నారు మొదటి నుంచి కూడా. మరి వారి సహాయంతో ఈ ఆశ్రమం మరి నేటికి దగ్గర దగ్గరగా 33-34 సంవత్సరాలు దేవాది దేవుడు జరిగిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. దేవునికే మహిమ, దేవుని కార్యం ఇది, దేవుడే నడిపించాడు. మా నాన్నని మా అమ్మని ఆయన మరి వాడుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన ముందుకు నడిపించుకుంటూ తీసుకొని వచ్చాడు. చీరాల ప్రాంతంలో మరి ఈ ఆశ్రమం ఉంది. చీరాల హరిప్రసాద్ నగర్లో మరి పోలేరమ్మ గుడి వెనక ఆ దండుబాట రోడ్లో ఈ ఆశ్రమం, కోటయ్య వృద్ధుల ఆశ్రమం అని ఒక పేరు పడిపోయింది. దేవునికి మహిమ. సరే, ఏదేమైనప్పటికీ కూడా దేవుడు తోడుగా ఉండి మరి ఈ ఆశ్రమాన్ని నడిపించుకుంటూ తీసుకొస్తూ ఉన్నాడు. తరువాత మరి మేము ఇద్దరం అన్నదమ్ములు, మేము ఈ యొక్క పరిచర్యను ముందుకు నడిపిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఇలా మరి దిక్కులేనటువంటి వారికి, అనాథలుగా ఉన్నటువంటి వారికి, బీదలుగా ఉన్నటువంటి వారికి, ప్రాముఖ్యంగా బిడ్డల ప్రేమను నోచుకోక తల్లిదండ్రులు ఎంతో కష్టపడి బిడ్డలను పెంచి వారిని పెద్ద చేసి వారికి వివాహాలు చేసి వారికి ఆస్తిపాస్తులు ఇచ్చిన తర్వాత ఈ పిల్లలు లెక్క చేయకుండా బయటకు తోసేసినప్పుడు వాళ్ళ బాధ చాలా నరకయాతన ప్రియులారా. చనిపోవాలనిపిస్తుంది. అయ్యో మేము ఇంత చేసామే, మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోలేదు, బయటికి నెట్టేశారని చాలా వేదన పడతారు, చాలా బాధపడతారు. అటువంటి వారిని ప్రాముఖ్యంగా మేము చేదతీర్చి వారికి చేయూతనిస్తూ వారికి కావలసినటువంటి ప్రతి అవసరత తీరుస్తూ మరి దేవుని కృపలో ముందుకు వెళ్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రాముఖ్యంగా కొంతమంది మంచంలోనే ఉంటారు, వాళ్ళు లెగవలేరు ప్రియులారా. అటువంటి వారికి కూడా సేవ చేస్తూ ఉన్నాం. మరి మా నాన్నగారి సేవను చూసి చాలామంది వారు కూడా ప్రేరేపించబడి వారు కూడా మా నాన్నతో కలిసి సేవలో పాలు పంచుకుంటూ వచ్చారు. అలా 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 ఇప్పుడు మరి అప్పటి నుంచి చూస్తున్నటువంటి కొంతమంది, అలాగే వారి బిడ్డలు కొంతమంది మాతో కలిసి ఏకీభవించి, కొంతమంది యవ్వనస్తులు మరి మాతో కలిసి ఏకీభవించి ఈ వృద్ధుల ఆశ్రమం ఈ యొక్క పరిచర్యలో వారు మాతో కలిసి ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి మంచంలో ఉండేవారికి శుభ్రం చేయాలి, అన్ని శుభ్రం చేయాలి. వారు 1, 2 మంచంలోనే చేసుకుంటారు. వారికి స్నానాదులు చేయించాలి, వారికి కొంతమందికి నోట్లో అన్నం పెట్టాలి, వారు భోజనం కూడా చేయలేరు. చాలా భయంకరమైనటువంటి యొక్క సేవ ప్రియులారా ఇది అందరూ చేయగలిగింది కాదు. ఎవరైతే సమర్పించుకుంటారో వారు మాత్రమే చేయగలరు. కాబట్టి ఇటువంటి సేవ మేము మాతో కలిసి కొంతమంది టీము మరి ఈ యొక్క సేవను ముందుకు నడిపిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది విషయం ప్రియులరా. మరి ప్రస్తుతం దగ్గర దగ్గరకు ఒక 100 మందికి మేము మరి మా యొక్క సేవను జరిగిస్తూ ఇస్తూ వస్తూ ఉన్నాం. ఇప్పటికీ దాదాపు 1500 మందికి పైగా మా దగ్గర కాలం చేశారు. మేము సమాధి కార్యక్రమం జరిగించాం. మరి వచ్చి కొంతమంది మా దగ్గర ఉండి బలపరచబడి ఓపిక వచ్చిన తర్వాత వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా కొన్ని వందల మంది ఉన్నారు. ఇలా ఈ ఆశ్రమం దగ్గర దగ్గరగా కొన్ని వేల మందికి ఆ చేయూతను అందించింది, కొన్ని వేల మందిని పరామర్శించింది, కొన్ని వేల మందికి ఉపాధిని కల్పించింది, కొన్ని వేల మంది చేయి పట్టుకొని మరి వారిని బలపరిచి నడిపించింది ఈ పరిచర్య. దేవుని కృపలో దేవుని సహాయాన్ని పొందుకొని దేవునికి మహిమ. ప్రియులరా, మా తల్లిదండ్రుల విషయంలో చాలా చాలా సహాయం, ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. వారు ఎన్నో సాక్ష్యాలు చెప్పేవాళ్ళు. మరి ఒక్కొక్క సమయంలో అసలుకి బియ్యం, గింజ బియ్యం కూడా లేనప్పుడు వారు దేవుని మీద ఆధారపడినప్పుడు అనూహ్యంగా ఎవరో ఒకళ్ళు వచ్చి బియ్యం బస్తాలు ఇవ్వటం, ఇట్లా ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి ప్రియులారా. దేవుడు తన కృపలో నడిపించుకుంటా వస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రస్తుతం ఒక 100 మంది మరి మా దగ్గర వృద్ధులు ఉన్నారు. ఆ తరువాత వారికి మేము ఉదయం టిఫిన్ ఇస్తున్నాం, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం ఇస్తూ ఉన్నాం.
మరి ప్రభునందు ప్రియులారా చాలామంది దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. ఆ బియ్యం ఇచ్చేవాళ్ళు, కూరగాయలు ఇచ్చేవాళ్ళు, బట్టలు ఇచ్చేవాళ్ళు, ధన సహాయం చేసేవాళ్ళు. కొన్ని లక్షల రూపాయలు కావాలి నెలకు వచ్చేటప్పటికే మా దగ్గర ఉన్నటువంటి వృద్ధులకి, పని వాళ్ళకి, మరి మేము వారికి కూడా మేము కొంత కాకపోయినా కొంత అయిన వాళ్ళు సర్వీస్గా చేస్తున్నప్పటికీ కూడా వారికి కొంత మేము జీతాలు ఇవ్వాలి నెల తిరిగేటప్పటికే. కాబట్టి ఇటువంటి పరిస్థితి మరి ధన సహాయం చేసేవాళ్ళు, మరి వారి గృహాలు ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు ఆ అకేషన్కి వాళ్ళు వాళ్ళ పుట్టినరోజులు కానివ్వండి, జ్ఞాపకార్థ కోడికలకు కానివ్వండి, ఇంకేదైనా సరే ఏ అకేషన్ వచ్చినా కూడా మరి ఆ అకేషన్కి వీరికి భోజనాలు పెట్టడం, ఇలా ప్రభునందు ప్రియులారా చాలామంది దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. దేవునికి మహిమ. కాబట్టి ప్రభునందు ప్రియులారా మరి ఈ విషయాన్ని తెలియచేస్తూ మీకు మరి మా పరిచర్య గురించి చెబుతూ ఉన్నాను. మరి దేవాది దేవుడు తన కృపలో ఈ పరిచర్యను నడిపిస్తూ ఉన్నాడు. వాక్య ఆధారముతో మా నాన్నగారు ఏర్పాటు చేసినటువంటి, మా తల్లిదండ్రులు ఏర్పాటు చేసినటువంటి పరిచర్య. ఇక్కడ మా తల్లిగారి గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాలి. ఆమె ఎంతో కష్టపడి మా తండ్రి గారికి తోడుగా ఉండి మరి నిలబడింది. అందుకే ఈ పరిచర్య ముందుకెళ్ళింది. ఒక స్త్రీ తోడు లేకపోతే పురుషుడు ఈ భూమి మీద కార్యం జరిగించడం కష్టంగా ఉంటుంది. మా అమ్మ తోడు మా నాన్నకి దొరికింది. దేవుడు తన కృపలో నడిపించాడు. మా నాన్నగారు 2019లో చనిపోయారు. మా తల్లిగారు ఉన్నారు. మా తల్లిగారి కొరకు ప్రార్థన చేయండి. అలాగే మా పరిచర్యల కొరకు కూడా ప్రార్థన చేయండి. చాలా భారంతో కూడుకున్నది. మాకు ఆ మిషనరీ గ్రాంట్స్ కానీ లేకపోతే వేరే వేరే గవర్నమెంట్ గ్రాంట్స్ కానీ అలా ఏమి లేదు. మనుషుల మీదే మరి దేవుని మీదే మేము ఆధారపడ్డాం. దేవుడు అనేక మంది మనుషులను మా దగ్గరికి నడిపించి సహాయం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని కృపలో నడిపిస్తూ ఉన్నాం. నేను ముఖ్యంగా మిమ్మల్ని కోరుకునేది ఒకే ఒక్కటి ప్రియులారా, దయచేసి మీ అనుదిన ప్రార్థనలో ఒక్క నిమిషం మా కొరకు ప్రార్థన చేయండి. ఎక్కడెక్కడ నుంచి మీరు వింటున్నారో, మాకు ఎన్ని వందల వేల కిలోమీటర్ల దూరంలో ఉండి మీరు వింటున్నారో నాకు తెలియదు, కానీ వింటున్నటువంటి మీరు అందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో ఒక్క నిమిషం మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా పరిచర్యని జ్ఞాపకం చేసుకోండి. తప్పకుండా మరి మీ ప్రార్థన విని దేవుడు మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన మనకి బలం, ప్రార్థన మనకి విజయం. కాబట్టి దయచేసి ప్రార్థన చేయాలని ప్రేమతో కోరుకుంటూ ఉన్నాను. అలాగే మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయం, దేవుడు మా తండ్రి గారు వెళ్ళిపోయిన తర్వాత మేము ఈ బాధ్యతలు తీసుకున్న తర్వాత నన్ను తన సేవలోకి కూడా ఆయన పిలుచుకోవటం జరిగింది. మరి ప్రస్తుతం మరి మెస్సీయ మినిస్ట్రీస్ తరపున నేను దేవుని పరిచర్యలో కూడా ముందుకు వెళ్తా ఉన్నాను. ఈ సేవ కాకుండా దేవుని సేవ కూడా జరిగిస్తూ ఉన్నాను. మా నాన్నగారు దేవుని సేవ చేయలేదు, ఓన్లీ ఈ సేవ మాత్రమే చేశారు. అయితే దేవుడు నన్ను తన జ్యేష్ఠ కుమారుడిగా మరి నన్ను తన సేవలోకి పిలుచుకొని ప్రస్తుతం సేవలో కూడా నన్ను నడిపిస్తూ ఉన్నాడు. మెస్సీయ మినిస్ట్రీస్ తరపున నేను పరిచర్యలు చేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మరి అలా పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆ దేవుడు మరి ప్రస్తుతం ఈ యూట్యూబ్ పరిచర్యను కూడా ఇచ్చాడు. మరి యూట్యూబ్ పరిచర్యను కూడా కొనసాగిస్తూ ఉన్నాను. ఆ సంఘ బిడ్డలు ఒక 100 మంది ఉన్నారు.
వారి యొక్క సహాయం నాకు చాలా ఉంది, వారు ఎంతో సహాయపడుతూ ఉన్నారు. మరి యూట్యూబ్ పరిచర్య చేయడానికి చాలా ఎక్విప్మెంట్స్ కావాలి, చాలా ఖర్చుతో కూడుకున్న పని. అలాగే మా యవ్వనస్తులు చాలా కష్టపడుతున్నారు. ఇలా ఈ విధంగా మేమందరం కలిసి ఒక టీముగా ఈ యూట్యూబ్ పరిచర్య కూడా కొనసాగిస్తూ ఉన్నాం. చాలామంది మీరు కూడా బలపరచబడుతూ ఉన్నారు యూట్యూబ్ పరిచర్యల ద్వారా. యూట్యూబ్ పరిచర్యల కొరకు కూడా ప్రార్థన చేయండి. ప్రాముఖ్యంగా మంచి సందేశాలు పొద్దున్నే ఉదయాన్నే ఈరోజు మెస్సియా మాట అనేటటువంటి ఈ యొక్క టైటిల్తో మీ ముందుకు మంచి విషయాలు, మంచి సందేశాలు, దేవుని వాక్యాలు మీ ముందుకు తీసుకొస్తా ఉన్నా. తప్పకుండా వినాలని ప్రేమతో కోరుకుంటున్నాను. మీకు తెలిసిన వారికి కూడా పరిచయం చేయాలని ప్రేమతో కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేస్తే అంటే ఇంకా అనేక మందికి ఈ యొక్క విషయాలు చేరటానికి, మా సేవ వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, ఎవరన్నా అలా విని బలపరచబడి మాకు సహాయం చేసి ప్రార్థన చేస్తే మా కొరకు ఆ క్రెడిట్ మీకు కూడా దొరుకుద్ది. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించాలని ప్రేమతో కోరుకుంటూ మరి మెస్సియా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్నటువంటి పరిచర్యలన్నిటి కొరకు దయచేసి ప్రార్థన చేయాలని ప్రేమతో కోరుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మరి చివరిగా కొంతమంది మీ యొక్క PhonePe number, Google Pay number ఇవ్వండి అని కోరుకుంటా ఉన్నారు. నాకు ఆ నెంబర్స్ ఇవ్వటం అంతగా ఇష్టం లేదు, ఇష్టం ఉండదు. కానీ చాలామంది కోరుకుంటున్నారు కాబట్టి మరి ఆ నెంబర్ కూడా మీకు ఇస్తూ ఉన్నా. ముఖ్యంగా మీరు ప్రార్థన చేయండి, మీ ప్రార్థన మాకు అవసరం. ప్రభునందు ప్రియులారా, ఆ తదుపరి మీరు ఒకవేళ ప్రేరేపించబడితే, దేవుని చేత ప్రేరేపించబడితే మీ గుప్పెలు విప్పండి, ఇబ్బంది లేదు. ఇదిగో స్క్రీన్ మీద మా యొక్క PhonePe number, Google Pay number కూడా వేస్తూ ఉన్నా. దయచేసి మీ యొక్క సహాయాన్ని మాకు అందించాలని ప్రేమతో కోరుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, ప్రాముఖ్యంగా తెలియచేసే విషయం ఏంటంటే, చిట్ట చివరిగా మీకు వీలైతే మీ సమయాన్ని కొంచెం హెచ్చించి మా కొరకు ఒకరోజు అనుకొని మా దగ్గరికి రండి. మా పరిచర్యను ఒక్కసారి చూడండి. మా వృద్ధుల ఆశ్రమాన్ని, మా యొక్క సంఘాన్ని, మా యొక్క మందిరాన్ని, ఈ పరిచర్యలు అన్నిటినీ ఒక్కసారి ఒక్కసారి మీరు దర్శించాలని ప్రేమతో కోరుకుంటున్నాను ప్రియులరా. మరి మీరు వచ్చి చూస్తే ఇంకా బాగా మీకు అర్థమయ్యేది. మరి ఈ యొక్క వీడియోస్ ద్వారా చూసే కంటే కూడా మీరు డైరెక్ట్గా వచ్చి ఒకసారి చూస్తే ఇంకా మీకు బాగా అర్థమైంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించి ఒక్కసారి ఒక్కసారి దయచేసి వచ్చి మా పరిచర్యలు చూసి మా కొరకు ప్రార్థన చేసి మా చేత కూడా మీరు ప్రార్థన చేయించుకొని వెళ్ళాలని ప్రేమతో కోరుకుంటున్నాను. తదుపరి మీ యొక్క ప్రార్థన అవసరతలు కూడా మాకు తెలియచేయండి. మరి ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది, మీకు వాట్సాప్ ద్వారా కూడా మీ యొక్క ప్రార్థన విన్నపాలు మాకు పంపించండి.
తప్పకుండా మేము ఫాలో అవుతాం. తప్పకుండా మా దగ్గర ప్రార్థన వీరులు ఉన్నారు, మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు వాళ్ళు. తప్పకుండా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. మేము ప్రార్థన చేస్తున్నప్పుడు గొప్ప కార్యాలు అనేక మంది జీవితాల్లో జరిగిస్తున్నారు, మీ జీవితాల్లో కూడా జరిగిస్తాడు. కాబట్టి చాలామందికి అవసరతలు ఉన్నాయి, చాలా అవసరతలు ఉన్నాయి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మీ జీవితంలో కూడా కార్యాలు జరిగిస్తాడు. మా కొరకు ప్రార్థన చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఇలా ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకొని ఈ భూమి మీద ఉన్నంతకాలం మనం దేవుని కృపలో, దేవుని సేవలో బలంగా ముందుకు సాగుదాం. దేవుని యొక్క కృపకు పాత్రులం అవుదాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిన్న ప్రార్థన చేస్తాను. గనుడా, మీకు స్తోత్రాలయ్యా. ఇంతవరకు నీ కృపలో నా తండ్రి నాయన మమ్మల్ని నడిపించినందుకు వందనాలు. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిచర్యలను ప్రభువా మరి క్లుప్తంగా తెలియజేయటానికి మీరు మార్గాలు సరళం చేశారు. అనేక మంది అడుగుతూ ఉన్నారు నా తండ్రి, మరి వారికి ఆ వివరంగా తెలియజేయటం కోసం ఈ వీడియో చేయటానికి మీరు కృప చూపించారు. ఇది అనేక మందికి చేరటానికి, అనేక మంది విని తెలుసుకొనటానికి, మా కొరకు ప్రార్థన చేయటానికి, అయ్యా వారి ప్రార్థన అవసరతలు తెలియజేసి మేము వారి కొరకు ప్రార్థన చేయటానికి, ఒకరికొకరం మరి ఫెలోషిప్ కలిగి సహవాసం కలిగి ముందుకు వెళ్ళటానికి మాకు సహాయం చేయమని, నీ కృపలో మమ్మల్ని బలపరచమని నాయనా. మరి ఈ స్టూడియోని మాకు ఇచ్చారు ప్రభు, అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఆ తండ్రి, ఈ స్టూడియోలో మరి మీ యొక్క వాక్యాలు అనేక మందికి మేము చేరవేయనట్లుగా మీ కృపను మాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. వెనకుండి కష్టపడుతున్న ప్రతి యవ్వన బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, వారిని ఆశీర్వదించండి. సమస్త మహిమ ఘనత ప్రభావములు కేవలం మీరు మాత్రమే పొందుకొనమని త్వరలో మా మధ్యలోనికి రానున్న మా రక్షకుడు మా విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అందరికీ వందనాలు. మరి దేవుడు తన కృపలో మమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడు. నన్ను అలాగే నా భార్యను, నా భార్య కూడా సేవలో నాతో కలిసి ముందుకు సాగుతూ ఉన్నారు. మీ కొరకు ఆమె ఎంతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాగే మాకు యవ్వన బిడ్డలను ఇచ్చారు. యవ్వన బిడ్డలు చాలా కష్టపడి పరిచర్యలో ముందుకు వెళ్తూ ఉన్నారు. మా టీం కొరకు, మా అందరి కొరకు ప్రార్థన చేయండి. నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.